నర్మద ఆనందరావు సెల్ నుంచి లొకేషన్ పెట్టుకుని శ్రీవల్లి పుట్టిల్లు కనిపెట్టేయడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. శ్రీవల్లికి నగలు తీసుకురమ్మని చెప్పడంతో కలసంలో పెట్టి ఆ చెంబు మూతి కట్టేస్తుంది. దాంతో అందరూ ఎంత ప్రయత్నించినా ఎవ్వరూ తీయలేకపోతారు. ఇక తిరుపతి పెద్ద ఓవరాక్షన్ చేసి ఆ చెంబులో చెయ్యి ఇరుక్కునేలా చేస్తాడు. చెంబులో నుంచి చెయ్యి రావట్లేదు బావా అని ఏడుస్తాడు. అందరూ మళ్లీ ఇరుక్కున్న తిరుపతి చెయ్యి తీసేందుకు ప్రయత్నిస్తారు. నలుగురు నాలుగు వైపులా లాగినా రాదు. దాంతో చెంబు కట్ చేద్దామని నర్మద అంటే భాగ్యం అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది. వరలక్ష్మి వ్రతం అని చెప్పడంతో ఆ చెంబు తన ఇంటి నుంచి తీసుకొచ్చానని, వరలక్ష్మి వ్రతం రోజు అలా చేయడం తప్పని అంటుంది. దాంతో నర్మద ఏం కాదు పిన్నిగారు, నగలకు పూజ చేయిస్తే అంతా మంచే జరుగుతుంది అని అంటుంది. వల్లి నగలకు ఎలా పూజ చేయిస్తాం అని వేదవతి అడుగుతుంది. నర్మదా, ప్రేమ, శ్రీవల్లి పూజ చేస్తూ ఉంటే తిరుపతి కలసం పట్టుకుని కూర్చోనుంటాడు. దాంతో వ్రతం పూర్తి చేస్తారు. వల్లి తల్లి ఐడియాకు ఈ గండం నుంచి గట్టెక్కినందుకు తెగ సంబరపడిపోతుంది. తల్లిని పట్టుకుని గిరగిరా తిప్పేస్తుంది. కొంపలు కూల్చడంలో మీ అమ్మ తల పండిపోయి ఎండిపోయిందని ఆనందరావు అంటాడు. వల్లి ఈ రోజుతో నా పని అయిపోతుంది, నేను మీతో వచ్చేయాలి అనుకున్నాను, కాని నువ్వు వాళ్ల ప్లాన్ తిప్పికొట్టి గోబ గుయ్యమనేలా చేశావు అనంటుంది. భయపడకుండా వాళ్లని నువ్వు భయపెట్టాలి అని వల్లితో అంటుంది తల్లి. ఇక ఎన్ని చేసినా మనల్ని పట్టుకోలేమని వాళ్ళకి బాగా అర్థమైపోయి ఉంటుంది. ఇక మన జోలికి రారు, మన నిజస్వరూపం బయట పెట్టాలని ప్రయత్నించరు అని భాగ్యం అంటుంది. ఇక ఎవరికీ తెలియకుండా వెళ్లిపోవాలని భాగ్యం ఆనందరావులు అనుకుంటారు. ఆనందరావు బయటికి వెళితే నర్మదా, ప్రేమ రెండు వైపులా నిల్చోనుంటారు. నర్మదా బాబాయ్తో మీరు చాలా పెద్ద బిజినెస్ మెన్, సెలబ్రిటీ కదా, మీతో సెల్ఫీ తీసుకుంటాం అని అంటుంది. ఫోన్ తీసుకురాలేదు అని ఆనందరావు ఫోన్ నుంచే ఫోటోలు తీసుకుని వాటిని పంపించుకుంటామని చెప్పి లొకేషన్ కూడా పంపుకుంటుంది. ఇక నర్మదా ప్రేమకు తెలియకుండా భాగ్యం వాళ్లు పారిపోతారు. ప్రేమ నర్మదతో, అక్క వాళ్ళేదో చిన్నా చితకా దొంగలు అనుకున్నాం కానీ దేశాన్ని ముంచే టైపు, అయినా చెంబులో నగలు వేయడమేంటక్కా, ఈ రోజుతో వాళ్ల పని అయిపోయిందనుకున్నాను, కానీ తప్పించుకున్నారు, చూస్తుంటే వాళ్ళని పట్టుకోవడం కష్టంలా ఉందక్కా అనంటుంది ప్రేమ. భాగ్యం ఆనందరావు ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోవాలని లగేజంతా ఆటోలో ఎక్కిస్తారు. ఆ పిల్లబచ్చాలు మనల్ని పట్టుకోలేరు, పారిపోదాం అనుకునే టైంకి నర్మదా, ప్రేమ ఎదురుగా నిల్చోనుంటారు. దాంతో భాగ్యం ఆనందరావు షాక్ అయిపోతారు. నర్మదా, ప్రేమ ఇద్దరూ విష్ చేస్తారు. అమ్మ నా ఇడ్లీనో దొరికిపోయాం భాగ్యం అని ఆనందరావు అంటాడు. మోసం చేయడం వీళ్ళకి ఇడ్లీ చట్నీతో పెట్టిన విద్య అని ప్రేమ అంటుంది. ఇక ఇద్దరూ ఇంట్లోపలికి వెళ్లి చూసి మా దగ్గర్నుంచి దాచేసిన ఇల్లు చాలా బావుంది అని అంటారు. మా అడ్రస్ ఎలా కనిపెట్టారు అని ఆనందరావు అడిగితే నర్మదా లొకేషన్ చూసి ఇలా అని చూపిస్తుంది. దీంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.